ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः।
भारत माता की जय। सत्य सनातन धर्म की
आदि हम करते रहे शोक तीर्थ बीत सके आए मन से पाप अत्याचार की भावनाएं शुद्ध होवे यज्ञ से नर नारी। जोड़े झुकाए मस्तक वंदना हम कर रहे। नाथ करुणा लोक करुणा आपकी सब पर रहे। यज्ञ रूप प्रभु हमारे भाव। प्रभु मानसिक बल दीजिए, प्रभु मानसिक बल धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि। सर्वारिष्ट सुशान्तिर्भवतु। ॐ विश्वानि देव सवितर्दुरितानि पराशुव यद्भद्रं तन्नः शुभ। ॐ शांति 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 सर्वारिष्ट सुशान्तिर्भवतु। नमः भास्कराय नमः। अब अपने जगह पे तीन बार परिदक्षिणा कर देंगे, कर ले कर ले।
న్యాయ నిర్ణేతగాను భావించి ఆయన ఆజ్ఞలను జీవితంలో శిరసావహిస్తాము. శరీరాన్ని దైవమందిరంగా భావించి ఆత్మ సంయమనం మరియు నియమపాలన ద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకుంటాము, ఏర్పాటు చేసుకుంటాం. ఇంద్రియ సంయమనం, అర్థ సంయమనం, సమయ సంయమనం. చేయకూడని పనులు చేయము. పౌర బాధ్యత, పరాక్రమాలను జీవితంలో అవిచ్ఛిన్నమైన అంగాలుగా గుర్తిస్తాము. నలు వాతావరణాన్ని మేము నిర్మిస్తాము.
వ్యక్తి విలువకు గీటురాయి అతని విజయాలు, యోగ్యతలు, అంతస్తులు కాక గుర్తిస్తాము. ఇతర ఇతరుల ఎడల ప్రవృత్తుల ప్రచారానికి మా సమయము, పలుకుబడి, జ్ఞానము, శ్రమ మరియు పూర్తి ఆసక్తిని కలిగి ఉంటాము. దేశ ఐకమత్యము ప్రాంత సాంప్రదాయాల కారణంగా యుగం చక్కబడుతుంది. ఈ సత్యంపై మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. కుండ మధ్యతః హుతమాదాయ దేవేభ్య శ్రీ ఆగమనాయ చ పునరాగమనాయ చ. ఓ గంగా గీతా కీ హర హర మహాదేవ, హర హర మహాదేవ.
రాజరాజేశ్వరి అంబా మోహిని దేవత త్రిభువని ఆనంద సంధాయని వాణి పల్లవ పాణి వేణు మురళీ గాన ప్రియలోలి.
అనే నిప్పుచే కాల్చబడినవో అట్టి వానిని పండితులని విద్వాంసులు పలుకుదురు.
బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆత వజ్ర ధ్వజ విరాజై కాందే ముంజ జనేవు చాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.